ఇదే సుల్తాన్ ఎక్స్ప్రెస్. ఇక్కడికైతే వచ్చాము. ఇంకా సరుకు దించాలి. ఆల్రెడీ మా కంపెనీ వాళ్ళు వచ్చేస్తున్నారు ఇక్కడికి. ఇంకా సరుకు దించాలి ఇక్కడ. ఇవి పెట్రోల్ పంపులో ఉంటాయి. ఇవి చూసారు కదా, ఇవి పెట్రోల్ పంపులో ఉంటాయి సుల్తాన్ ఎక్స్ప్రెస్లు. ఇది జాబ్రాల్ అహ్మద్లో ఉండే పెట్రోల్ పంపు. సరుకు అయితే ఇది. దీన్ని అరబాలో దించేసి లోపల పట్టుకెళ్తారు మా కంపెనీ అతను. తర్వాత ఇంకా 2 డెలివరీలు ఉన్నాయి బండ్లు, అవి తర్వాత వెళ్తాం. ఆ సుల్తాన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడికి వచ్చాము ఇప్పుడు వేరే సుల్తాన్. ఇది కూడా జాబ్రాల్ అహ్మద్లో ఉంటుంది, కానీ వేరే సుల్తాను. ఇప్పుడు ఇక్కడ సరుకు దింపేస్తాం. ఇంకా 2 మార్కెట్లు అయితే అయిపోయాయి. ఇది మూడో మార్కెట్. ఇది సాద్ అబ్దుల్లా ప్రాంతంలో ఉండే సుల్తాన్ ఎక్స్ప్రెస్. ఇంక ఇక్కడ సరుకు దింపేసి ఇక్కడ నుంచి బయలుదేరి కంపెనీకి వెళ్ళిపోవడమే, ఇంకేం పని లేదు. ఈరోజు తీసుకొచ్చిన 3 డెలివరీలు అయితే అయిపోయాయి. ఒకసారి నీర్ ఎక్స్ప్రెస్ ఉందని లొకేషన్ వేశారు, అక్కడికి వెళ్ళి దాన్ని తీసుకుని కంపెనీకి వెళ్ళిపోతాను.
వీడియో నచ్చితే లైక్ చేయండి. కువైట్ గురించి మరిన్ని వీడియోలు చూడడం కోసం కువైట్లో నేను మన ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేయండి అబ్బా ప్లీజ్.